BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషికి తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, విద్యావంతుల జేఏసీ పేర్కొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ నేతలు దేవరకొండ సైదులు, కిరణ్ కుమార్, శంకర్ శ్రీనివాస్ మాట్లాడుతూ జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు న్యాయం చేయడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పారు. రిజర్వేషన్ల సాధనకు చివరి అడుగులు వేస్తున్న వేళ తామంతా ప్రభుత్వానికి అండగా ఉండాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో చిన్నరాములు, కోల జనార్దన్, డాక్టర్ శివముదిరాజ్, మహేష్ గౌడ్, ప్రశాంత్, యాద నాగేశ్వరరావులతో పాటు వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
2% రిజర్వేషన్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో ఉన్న బిల్స్ని వెంటనే 9వ షెడ్యూల్లో పెట్టుకోవడానికి విద్యావంతుల వేదిక ద్వారా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగా మనతో పాటు ఫెడరేషన్ తెలంగాణ అధ్యక్షులు, బీసీ జాక్ నాయకులు, అలాగే కృష్ణుడు గారు BC teachers association Telangana president, తర్వాత సుంకర శ్రీనివాస్ గారు BC teachers union Telangana state president, అలాగే జి మహేంద్ర చంద్రుడు గారు.
శతాబ్దాలుగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహించి CONGRESS పార్టీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు వారు ఒక గొప్ప కార్యాచరణ చేశారు. ఈ బీసీ ప్రజలందరూ కూడా దేశం యావత్తు వారి యొక్క ఆలోచన విధానానికి, వారు తెలియజేసే కార్యక్రమాలన్నిటికీ ఈ 42% రిజర్వేషన్లు బీసీలకు సాధించుకునే అంతవరకు ఐక్యంగా పోరాటం చేయాలని, ఏ యొక్క ఈ 42 కోసం ఈ దేశంలో ఎవరైతే ఏ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారో, ఏ పోరాటాలు అయితే చేస్తారో ఆ అన్ని పోరాటాలకి భారతదేశం యావత్తు ప్రజానికం బీసీలు మొత్తంగా కూడా వారికి మద్దతు తెలియజేయాలని, ఖచ్చితంగా ఈ 42% సాధించుకునేంత వరకు ఈ పోరాటం, ఈ ఐక్యత బీసీల ఉద్యోగుల్లో, విద్యార్థుల్లో, సమాజంలో అన్ని వర్గాలలో బీసీల్లో తేవటానికి ఈ కార్యాచరణ తోడ్పడుతుందని, ఈ జాక్ దానికోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అందుకోసమే ఈ రోజున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే ఢిల్లీలో
5, 5, 6, 7.
CONGRESS పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి 5, 6, 7 ఢిల్లీలో నిర్వహించేటువంటి ధర్నాకి మేమందరం రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు బీసీ విద్యావంతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, జేఏసీ నాయకులందరూ కూడా దానికి సంఘీభావం మద్దతు తెలియజేస్తాం. మేమంతా కూడా ప్రత్యక్షంగా ఢిల్లీలో వెళ్ళి ప్రభుత్వం తరఫున వారికి మద్దతుగా నిలబడతాం.